Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునయ్యే చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమై మనోహరమైనటువంటిది Bhagavatham. సకల శుభములను కలిగించేటువంటిది Bhagavatham. భాగవతమును విన్న, పారాయణ చేసిన మానవుల యొక్క జన్మ తరిస్తుంది. బలరామకృష్ణుడు సంహరించాలి అని కంసుడు భావించి ధనుర్యాగమనేటువంటి నెపంతో బలరామకృష్ణును తన దగ్గరకు మధురకు రప్పించుకున్నాడు. అక్రూరుని ద్వారా తన దగ్గరకు రప్పించుకున్నాడు. పట్టణంలోకి అడుగు పెడుతూనే శ్రీకృష్ణ భగవానుడు రథాన్ని దిగి అక్రూరుని పంపించి, నేను కాలినడకనే వస్తాను పదండి అని. అలా వెళుతూ ఉంటే మార్గమధ్యంలో రామకృష్ణులు పూలదండలు కట్టేటువంటి సుదాముని ఇంటికి చేరారు. అక్కడికి వెళ్ళగానే సుదాముడు లేచి నమస్కరించాడు. వీరిరువురికి చక్కగా అర్ఘ్యపాద్యములు ఇచ్చాడు, సత్కరించాడు. రామలక్ష్మణులు, ఈ రామకృష్ణులు ఇద్దరు కూడా, బలరాముడు కృష్ణుడు ఇద్దరూ తమ వెంట వచ్చేటువంటి వారిద్దరికీ కూడా చక్కగా తాంబూలములు, పూలు, గంధము ఇచ్చాడు. మహానుభావ, ప్రపంచానికి ఆది కారణమైనటువంటి మీ జంట ఈ ధరణీ చక్రములో ధర్మము నిలపటానికి విచ్చేసినటువంటి మహనీయులు మీరు. మీ రాక వల్ల నా వంశం పవిత్రమైంది, నా తపస్సు ఫలించింది, నా ఇల్లు సిరి సంపదలతో తులతూగుతున్నది, నా కోరిక నెరవేరింది. నేను ఏ ప్రకారం నడుచుకోవాలి, ఏ పనులు చెయ్యాలి, నేను మీ బంటును ఆజ్ఞాపించండి అన్నాడు సుదాముడు.
అందమైనటువంటి దివ్యమైనటువంటి రామకృష్ణులకు సుదాముడు మిక్కిలి పరిమళాలతో కూర్చినటువంటి ఒక పూల మాలలు వారిద్దరికీ సమర్పించాడు. సుదాముడిచ్చినటువంటి దండలు అలంకరించుకున్నారు రామకృష్ణులిద్దరూ. ఏమి కావాలో కోరుకో అన్నాడు పరమాత్మ. దయతో నీకు అనుగ్రహిస్తాను అన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడితో సుదాముడు అంటాడు. అద్భుతమైనటువంటి పద్యం నిన్న కూడా చెప్పుకున్నాం. ఈ పద్యం ప్రజల నాలుక మీద తాండవం చేస్తూ ఉంటుంది ఎప్పుడు భక్తులకు. కృష్ణ, నాకు ఏ కోరికలు లేవు, అయితే కోరుకోమన్నావు కాబట్టి కోరుకుంటున్నాను. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూతదయయును తాపసమందారా నాకు దయసేయగదే. తపస్సులు చేసేటువంటి వారందరికీ కల్పవృక్షమైనటువంటి ఓ తాపసమందారా, ఓ కృష్ణ, కమలముల వంటి నీ పాదముల యందు నిరంతరము ధ్యానించేటువంటి అదృష్టం, నీ సేవ చేసేటువంటి భాగ్యాన్ని కలిగించు. నీ పాదాలను పూజించేటువంటి భక్తులతో స్నేహాన్ని అనుగ్రహించు. అఖిల ప్రాణుల మీద అత్యంతమైనటువంటి అపరిమితమైనటువంటి దయను నాకు అనుగ్రహించు అని సుదాముడు కోరాడు. నీ పాదకమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యమును నితాంతాపారభూత దయయును తాపసమందారా నాకు దయసేయగదే. ఇలా వేడుకున్నటువంటి సుదాముని అనుగ్రహించాడు. శ్రీకృష్ణుడు సుదామునికి బలము, ఐశ్వర్యము, తేజము, యశస్సు, సిరి సంపదలు కరుణించి అక్కడ నుండి బయలుదేరి రాజవీధిలో సాగి వెడుతూ ఉన్నాడు బలరాముడు, కృష్ణుడు. అలా పోతూ పోతూ ఉండగా కమలముల వంటి కన్నులు కలిగినటువంటి శ్రీకృష్ణుడు పలు రకాల మైపూతలు ఉంచినటువంటి పాత్రలు పట్టుకొని వస్తున్న ఒక కుబ్జను చూచారు. ఆ కుబ్జతో చిరునవ్వులు చిందించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఆమె ముఖద్యుతి పద్మం కూడా తల వంచుకున్నది. కుబ్జే గాని అనేకమైనటువంటి వికారంతో ఉంటుంది, కొంచెం కాంతిగా ఉంటుంది. కుబ్జను చూచాడు. శ్రీకృష్ణుడు దగ్గరికి వెళ్ళాడు, ఆ కుబ్జ దగ్గరకు, ఆమె దగ్గరికి. ఎవరిదానవు, లేపనములెవ్వరికిన్ కోరి కొనుచునే గెదవు ఎవ్వరిదానవు. ఓ పద్మాక్షి, నీవెవ్వరివి? ఈ కలాపాలు, ఈ సుగంధ పరిమళాలు ఎవరి కోసం తీసుకెళ్తున్నావు? నీ పేరేమిటి? ఈ లేపనములన్నీ మాకు ఇవ్వు, అలా ఇస్తే నీవు చక్కగా ప్రకాశిస్తావు అన్నాడు శ్రీకృష్ణుడు. అప్పుడు ఆ అబల అంటోంది కుబ్జ ముకుందుని పలుకులు విని, ఓ సుందరాంగా, నీవు భలే అందగాడివిలే, సరసాలలో నన్ను వేధించకు. నన్ను ఎగతాళి చేస్తున్నావా? నన్ను అందరూ ఎగతాళి చేస్తారు. నేను త్రివక్ర అంటారు నన్ను. నాకు అందాలెక్కడి నుంచి వస్తాయి? నా పుటకే వంకర వంకర పుటక. కుబ్జని నేను. నేను కంసుని యొక్క దాసిని. అచ్చమైనటువంటి మైపూతలు చెయ్యటమే నాకు నేర్చినటువంటి విద్య. నన్ను రాజు మిక్కిలి మెచ్చుకుంటూ ఉంటాడు. ఈ విలేపనములు అంటే ఈ మైపూతలు, ఈ సుగంధ పరిమళాలన్నీ కంసమహారాజుకు తీసుకొని వెళుతున్నాను. చక్కని వాడవౌదు అంటున్నది కుబ్జ. సరసంబుల నొంపకు ఎల్లవారికి చక్కదనంబులెక్కడివి చారు శరీరా. త్రివక్ర అండ్రు, నన్ను త్రివక్ర అంటారు. నే నిక్కము కంసదాసిని వినిర్మల లేపన విద్యదాన నన్మిక్కిలి రాజు మెచ్చు తగ మీరు విలేపనముల్ ధరింపరేయే. ఈ విలేపనాలు అంటే ఈ మైపోతులు పూసుకుంటారా అనా పలికి పడుచువారైనటువంటి బలరామకృష్ణులకు నిమ్మేన నవ్వులు, చూపులు, పలుకులు తన మనసు కరుగుతూ ఉంటే కృష్ణ పరమాత్మ పలికినటువంటి ఆ నవ్వులు చూచింది, మురిసిపోయింది. తనను కూడా గౌరవించేవాళ్ళున్నారా అనుకున్నది. అందరూ ఎగతాళి చేసేవాళ్లే, తనను గౌరవించేవాళ్ళు ఎవరూ లేరు. నన్ను అందగత్తె అంటున్నాడు, పద్మాక్షి అంటున్నాడు, ఎవ్వరిదానవు, ఎంత చక్కగా పలకరిస్తున్నాడో. ఎగతాళిగా ఏమీ లేదది, ప్రేమగానే ఉన్నది అనుకున్నది మనస్సులో. కుబ్జ ప్రేమతో వారికి మైపూతలు ఇచ్చింది. ఇలా కుబ్జ ఎప్పుడైతే ఆ మైపూతలు ఇచ్చిందో ఆ విలేపనములన్నిటిని కూడా శ్రీకృష్ణ పరమాత్మ ఒంటి నిండా రాసుకొని ప్రసన్నుడైనాడు. మువ్వంపు కలిగినటువంటి ఆ దేహం, త్రివక్ర వంకర వంకరగా కలిగినటువంటి ఆ దేహాన్ని దగ్గరకు తీసుకొని అలా కౌగులించుకొని అలా తన దేహానికి నొక్కాడు.
వెంటనే ఆమె యొక్క కాళ్ళు ఉన్నవే ఆ మూగాళ్ళు, ఆ మీగాళ్ల మీద, అంటే ఆ కాలి వేళ్ళు ఉంటాయి, కాలి వేలి మీద తన అడుగులు అలా నొక్కాడు శ్రీకృష్ణ భగవానుడు. అడుగులు ఉంచి ఒక్క తొక్కు తొక్కి తన రెండు చేతుల వ్రేళ్లను అలా గడ్డం దగ్గర పెట్టి, అలా గూనిది కదా, అలా గూనిగా ఉన్నటువంటి ఆమెను ఆ మెడ కింద, ఆ గడ్డం కింద అలా చెయ్యి పెట్టి దేహాన్ని అలా మెల్లగా పైకి తీశాడు. చక్కగా సాగినట్లుగా ఆమె ఆ కుబ్జ గూనితనం అంతా పోయింది, వంకరతనమంతా పోయింది. అంతలోనే ఆమె వంపులు తీరినటువంటి మన్మధుని సమ్మోహనాస్త్రమా అన్న మాదిరిగా ప్రకాశించింది. ఏమీ ఆమె అందం! అంతకుముందు చాలా భయంకరంగా ఉండేది. శ్రీకృష్ణ పరమాత్మకు మైపూతలు సమర్పించి ప్రేమతో ఆనందించడంతో పరమాత్మ ఆమెను కరుణించాడు. ఆ కుబ్జ రూపాన్ని పోగొట్టాడు. ఆమె ఇప్పుడు ఎలా ఉన్నది అంటే అందమైనటువంటి పిరుదులు, అందమైనటువంటి చనుగవ, సొంపు ఇంపుగా ఆ కుబ్జ చక్కని చుక్కయ్యి కమలాక్షిని వైపు ఒక్కసారి కాంక్షతో చూచింది. పరమాత్మ పరంధామ, ఈ కుబ్జ మీద నీకు ఇంతటి అనుగ్రహము ప్రసరించింది, నేను ధన్యురాలనైనాను. ఆ పరమాత్మ దగ్గరికెళ్ళి ఆయన హృదయం మీద అలా వ్రాలింది. కుబ్జ పరమాత్మని చూచి మురిసిపోయింది. తన యొక్క భయంకరమైనటువంటి రూపాన్ని మార్చినటువంటి మహానుభావుడు మన్మథాకార, నా ఇంటికి దయచేయండి, నా సేవలు కొనండి అని పద్మనాభుని యొక్క పైపుట్టము చెరుగును అలా పట్టుకొని మా ఇంటికి రండి, మా ఇంటికి రండి అని ఆ చెరుగును ఒక్కసారి లాగింది. శ్రీకృష్ణుడు బలరాముడి వైపు చూచి నవ్వుతూ ఆమెతో ఇలా అన్నాడు, ఓ చంద్రముఖి, నేను అత్యవసరమైనటువంటి పని మీద వెళుతున్నాను. నా వచ్చిన పని సాధించిన తరువాత మీ గృహానికి వస్తాను, నన్ను కోపించకు అని కుబ్జను అనుగ్రహించాడు శ్రీకృష్ణ భగవానుడు. ఈ విధముగా ఆమెను సాగనంపి కృష్ణుడు అంగడి వీధిలోకి వెళ్ళి పురప్రజలు ఇచ్చినటువంటి తమ్మలములను, పూలదండలను, చందనాన్ని, పలు విధములైనటువంటి కానుకలను స్వీకరిస్తూ ధనుష్యాలకు అక్కడికి వెళ్ళాడు శ్రీకృష్ణ భగవానుడు. దేవేంద్రుని ధనస్సు వలె మిక్కిలి గొప్పదై మేటి వీరులచే రక్షింపబడుతున్నటువంటిది దుర్భరమైనటువంటి ఆ వింటిని ఒక్కసారి అలా చూచాడు పరమాత్మ. అక్కడ ఒక విల్లు ఉన్నది. రక్షకులు వద్దనున్నగా పక్కున నవ్వి విప్పారినటువంటి మొహము కలిగినటువంటి వారై ధైర్యమునకు సముద్రము వంటి వాడైనటువంటి శ్రీకృష్ణుడు తన చుట్టాలు మెచ్చుకుంటూ ఉండగా ఎడమ చేతితో అక్కడ ఉన్నటువంటి ధనస్సును అలవోకగా పైకి ఎత్తాడు.
తీవె వంటి అల్లెత్రాడును తగిలించి, నారిని అలా ఒక్కసారి అలా తగిలించి, మదపు టేనుగు చెరుకు గడను అవలవోకగా ఎలా విరుస్తుందో ఒక్కసారి చూస్తుండగా ఆ ధనస్సును ఫళ రెండుగా రెండు తునకలు చేసేశాడు శ్రీకృష్ణ భగవానుడు. పరీక్షిన్ మహారాజా, వింటున్నావా? శుకయోగీంద్రుడు పలుకుతున్నాడు. ధనుర్యాగమునకు వచ్చాడు గదా. విల్లు విరిగినప్పుడు పుట్టినటువంటి శబ్దం చెవులకు అలా సోకి భీతి కలిగిస్తున్నది. దిగంతాలు వ్యాపించినాయి. ఈ శబ్దం భోజభూపాలుడైనటువంటి కంసుని యొక్క ధైర్యం ఒక్కసారి సడలిపోయింది. ఆ సమయంలో ఆశ్చర్యం. ఆ బాలుడు ఏమాత్రం సందేహించకుండా శౌర్యంతో ఇప్పుడు రాజుగారి ధనుస్సును ఖండించాడు ధైర్యంతో. ఆ ధనువు మామూలైనటువంటి ధనువు కాదు, కంసునికి ఇష్టమైనటువంటి ధనువు. ఇది సహింపరానటువంటి సాహస కార్యం. ఆ ధనువును విరవడమేమిటి? కంసుని యొక్క ధనువును విరవడమేమిటి? ఇది ఎవ్వడూ చెయ్యకూడనటువంటి పని. చేశాడు, సాహసంతో చేశాడు, ధైర్యంతో చేశాడు, ఎదురు లేకుండా చేశాడు. అక్కడి పౌరుషం అమాంతం పౌరుషంతో ఇతన్ని పట్టుకోవాలి. కంసుని యొక్క దివ్యమైనటువంటి ఆ ధనుస్సుని, గొప్పదైనటువంటి ధనుస్సుని విరవటమా? అక్కడ ఉన్నటువంటి ఆ చాపాన్ని, ఆ ధనుస్సుని రక్షించేటువంటి రక్షక భటులు ఉన్నారు కొందరు. కోపోద్రేకంతో ఒక్కసారి ఏయ్ బలరామకృష్ణుల మీదకి ఆ చాపమును విరుస్తావా అంటూ గబగబా కంసుని చేత నియమింపబడినటువంటి ఆ చాపమును రక్షించేటువంటి రక్షకులు గబగబా వచ్చారు. రామకృష్ణులిద్దరూ కూడా వింటి తుంటల చేత వారిద్దరిని పడగొట్టి నేలమట్టం చేసేశాడు. వాళ్ళిద్దరినీ సంహరించారు ఈ ఇద్దరు. బలరామకృష్ణుడు మధురానగరంలో విహారం చేసి అక్కడి నుంచి బయలుదేరి తమ విడుదలకు చేరుకున్నారు బలరామకృష్ణులిద్దరు. అద్భుతమైనటువంటి సూర్యాస్తమయం, చంద్రోదయం, ఆనందంతో ఆ రోజు రాత్రి చక్కగా గడుపుతూ ఉన్నారు. అనేకమైనటువంటి విశేషములతో జాగ్రత్తగా నడుస్తూ ఉన్నారు. ఎక్కడ చూచినా కంసునికి మాత్రం ఏ గాలి వీచినా అది శ్రీకృష్ణుడు వచ్చాడేమో అనేటువంటి భయంతో ఉన్నాడు. ఉదయమననే సూర్యోదయమైంది. సూర్యుని యొక్క కిరణాలు ఈ లోకాన్ని పావనం చేస్తూ ఉన్నాయి, చురుకుదనం కడుగుతూ ఉన్నాయి. ఆ సమయమున మహారాజు కంసుడు మల్లయుద్ధానికి సిద్ధం చేసినటువంటి క్రీడారంగం రాళ్ళు పుట్టలు బురద లేకుండా ఉండి మెత్తని బంగారపు వన్నె మట్టితో కప్పబడి ఉన్నది. ఒక మైదానాన్ని సిద్ధం చేశాడు. అది కమ్మని కస్తూరి జలంతో తడపబడింది.
దాని చుట్టూతా గంధపు కర్రలతో కంచె ఒకటి ఏర్పరిచారు. గొప్ప పూలదండలతో, పతాకాలతో, తోరణాలతో ఆ మైదానం మొత్తం అలంకృతమై ఉన్నది. ఎత్తైనటువంటి ఆసనాల మధ్య ఆ రంగం సిద్ధం చేయబడింది. బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలైనటువంటి పుర ప్రముఖులతో కోలాహలంగా మైదానం కలకలలాడుతున్నది. మొత్తం నిండిపోయినారు జనమందరూ. ఎడతెరిపి లేకుండా మోగుతున్నటువంటి వాద్యాల ధ్వానాలతో ఎలరారుతున్నది. అది పుణ్యపురుషుని యొక్క మానసం మాదిరిగా మాలిన్యము లేకుండా సమమై కంటకరహితమై శోభిల్లింది. కంసుని యొక్క సైన్యంతో ఉన్నతమైనటువంటి చెన్ను మీరి ప్రజల యొక్క హృదయాలు సంతోషంతో సమకూరుతూ ఉంటే విశాలమైనటువంటి మైదానంలో కళకళలాడుతూ రకరకాలైనటువంటి వాద్యాలు మారు మురోగుతూ ఉన్నాయి మైదానంలో. మల్లరంగం అంటే మల్ల యోధులు. మల్ల రంగానికి సమీపాన ఉన్నతమైనటువంటి ఆసనంలో భోజరాదైనటువంటి కంసుడు అల్లంత దూరాన మాన్యులైనటువంటి మంత్రులతో సేనాపతులతో సేవిస్తూ ఉంటే కొంచెం బాధపడుతూ కూర్చున్నాడు కంసుడు. ఎందుకో మరి. సకలాంభోనిధి, సప్త సముద్రాలు మలనూలుగా ఉన్నటువంటి భూమండలం మోయటం మానుకొని నడచి వస్తున్నటువంటి కులపర్వతాల మాదిరిగా తగినటువంటి విధంగా అలంకరించుకొని, ఓహ్ పెద్ద యోధులు, మల్ల యోధులు, వీరే చాణూర ముష్టికులు. చాణూరుడు, ముష్టికుడు, శలుడు, తోసలుడు తమ ఉపాధ్యాయులను కొలుస్తూ నానా విధములైనటువంటి వాద్య సమ్మేళనాలు ఉద్రేకంతో దండడ దందడ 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 మోగుతూ ఉంటే రంగస్థలానికి చేరుకున్నారు చాణూర ముష్టికులు. పక్కన శిష్యులు ప్రక్కన ఉండగా గురువు గారికి జై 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 అంటూ ఉంటుంటే నందుడు మొదలైనటువంటి గోపాలకులందరూ కంసుని సందర్శించి కానుకలు సమర్పించి అతని ఆజ్ఞతో పెద్ద పెద్ద ఆసనాల మీద వరుసగా కూర్చున్నారు. ఈ నందుడు కంసుడికి అప్పుడప్పుడు కప్పాలు చెల్లించడానికి మధురకు వస్తుంటాడు. ఈ నందుడు అంటే శ్రీకృష్ణుని వాళ్ళ నాన్నగారు, పెంపుడు నాన్నగారు. అక్కడ బలరామకృష్ణుడు అలంకృతమై కూర్చున్నటువంటి జట్టీలు భేరీనాదాలు విని మల్లరంగం చూడడానికి ఉబలాట పడుతున్నారు వీళ్ళందరూ. రామకృష్ణుడు జంకు గొంకు లేకుండా రంగస్థలంలో వాకిలి దగ్గరకు వెళ్ళి మదంతో కూడినటువంటి కువలయాపీడం అనేటువంటి ఒక కుంజరాన్ని చూచారు. ఒక ఏనుగుని పంపించారు వీళ్ళ మీద. ఆ ఏనుగు ఈ తొండంతో ఈ ఇద్దరిని విసరివేసి చంపేయాలి. అసలు అది ఊహ, కంసుని యొక్క ఊహ. కువలయాపీడం అది గజాలను కింద పడుస్తోంది. అది వస్తూ ఉంటే అన్ని గజాలు పరిగెత్తుతూ ఉన్నాయి. మత్తేభరాజం, మత్తేభరాజం, అది అధికమైనటువంటి ఎక్కువైనటువంటి బాగా మదించి గగురు పొడుస్తున్నది. అమాంతం అది భయంకరుడైనటువంటి శ్రీహరి ఆ మత్తేభాన్ని అవలోకించి ఒక్కసారి మేఘం గర్జించినటువంటి విధంగా గంభీరమైనటువంటి కంఠంతో మావటి వాళ్లకు నాయకుడైనటువంటి వారిని చూచి, ఆ మావటి వాళ్ళు ఉన్నారు ఆ ఏనుగు మీద అంటూ వాళ్ళను చూచి పరమాత్మ ఇలా మాట్లాడుతున్నాడు. శ్రీకృష్ణ పరమాత్మ పలుకుతూ ఉన్నాడు. కువలయాపీడమనేటువంటి గజాన్ని నడుపుతున్నటువంటి ఆ మావటి వాళ్ళు, ఆ ఏనుగును నడిపేటువంటి వాళ్ళని అంకుశం పట్టుకొని నడిపే వాళ్ళు మావటి వాళ్ళు అంటారు. ఓరీ కుంజరపాల, ఓరీ మావటివాడా, మా వైపు ఈ మత్త గజాన్ని తోలుకురావలసినటువంటి పనేమిటిరా? భీకరంగా వస్తున్నది మా వైపు, పక్కకు నడిపో, దేనికని మా వైపు తోలుకొని వస్తున్నావు? వెనకకు మరలించు, ఢీకొల్పుతావా? పోరాటంలో నీ మదపటేనుగుతో పాటు నిన్ను గంభీరమైన దారుణమైన పిడుగుల లాంటి నా పిడికిలి పోటులతో పొడిచి చంపుతాను. ఆ ఏనుగును పక్కకు తీసుకొని వెళ్ళు, ఆ ఏనుగును పక్కకు తీసుకొని వెళ్ళు అన్నాడు. ఒకవేళ గనక అలా తీసుకొని వెళ్ళకపోతే ఆ ఏనుగుని నిన్ను యమపురికి పంపుతాను. ఇది తథ్యం, ఇది తథ్యం అంటున్నాడు కృష్ణ పరమాత్మ. పలికి చక్కగా జుట్టుముడిని బిగించి, మెల్లగా పీతాంబరాన్ని దట్టిగా బిగించి కట్టుకొని నుదుట వ్రేలాడేటువంటి ముంగురను పైకి తోసుకుంటూ యుద్ధ కార్య నైపుణ్యంతో విజృంభించాడు బాలుడైనటువంటి శ్రీకృష్ణుడు. చూచేవారికి శభాష్ అన్నట్టుగా ఉన్నది. ఆ ఏనుగు మీదకి ఒక సింహపు పిల్లలా దూకుతున్నాడు. నడుము బిగించాడు బ్రహ్మాండంగా, దట్టిని బిగించాడు. తన్ను మెచ్చుకుంటూ ఉండగా తొండంతో కొండను పిండి చేసేటువంటి ఆ మత్త వేదండాన్ని ఒక్కసారి అలా సమీపించాడు భయంకరమైనటువంటి ఆ ఏనుగుని. కువలయాపీడమని పేరు కలిగినటువంటి ఏనుగు దగ్గరకు వచ్చాడు శ్రీకృష్ణుడు. మహారాజా పరీక్షిన్ మహారాజా విను, శ్రీకృష్ణుని యొక్క లీలలు విను, శ్రీకృష్ణుని యొక్క పరాక్రమాన్ని విను. మావటి బాలు బాలుడని సందేహింపక, అరే చాలా చిన్నవాడుగా ఉన్నాడే అనేటువంటి బాధ లేదు, కనీసం జాలి లేదు ఆ మావటివాడికి. కరుణమాలి, కంసుని యొక్క ఆజ్ఞ అయింది కదా, వాణ్ణి చంపాలి, ఆ బాలకుణ్ణి చంపండ్రా అని ఆజ్ఞాపించాడు మావటివాడికి. అందుకని ఆ మావటివాడు కృష్ణుడనేటువంటి చిన్నవాడనేటువంటి విషయంలో జాలి చూపక గోకుల శ్రేష్ఠుడైనటువంటి శ్రీకృష్ణుని పైకి ఆ భయంకరమైనటువంటి ఆ ఏనుగును ఢీకొలిపాడు. ఇంకా పలువురు మానవతులు ఆ కువలయా పీడమును పురికొల్పారు. పెద్దగా అరిచారు. అది బెదిరింది. పెనుగాలి గుంపుచే పైకి ఎగసినటువంటి ప్రళయకాలపు అగ్నిజ్వాలలాగా మత్తగజం త్రుళ్ళిపడుతూ మృత్యుదేవత మాదిరిగా కాలపురుషుని వైఖరిగా యమునా తీరాన శ్రీకృష్ణుని ఎదుర్కొనడానికి మొదలుపెట్టింది. యముని విధంగా కాలయముడు ఏ విధంగా వస్తాడో అలా కాలయముడిలాగా వస్తోంది. మృత్యుదేవతలా వస్తున్నది. ఆ యముడు ఏ విధంగా వస్తాడో అలా శ్రీకృష్ణుడి మీదకు వస్తోంది. తన మద జల వాసనలు చుట్టూతా తుమ్మెదలు జుమ్మని అంటుంటే ఆ మద జలానికి తుమ్మెదలన్నీ చక్కని గానాలు చేస్తుంటే ఆ గజం ఒక్కసారి అహంకరించింది, ఘీంకరించింది. శ్రీకృష్ణుని వైపు వస్తున్నది. అది కులపర్వతమైనటువంటి గుహల్లాంటి కుంభాలతో అమాంతం ఒక్కసారి ఘీంకారంగా పూరించింది, ఘీంకరించింది. ఆగ్రహోదగ్గురుడైనటువంటి ఆదిశేషుని పడగల భయాన్ని కొలిపేటువంటి తన తుండంతో నిర్లక్ష్యంగా ఒక్కసారి ఆ శౌరిని పట్టుకున్నది. తొండంతో శ్రీకృష్ణుని అమాంతం ఒక్కసారి పట్టుకుంది. అసాధ్యమైనటువంటి హరి అటూ ఇటూ పెనగి రాహువు యొక్క ముఖ గహ్వరము నుంచి వెలువడినటువంటి విధంగా, రాహువు యొక్క ముఖ గహ్వరము నుండి సూర్యుడు ఏ విధంగా బయటికి వస్తాడో అలా చెంగున బయటికి వచ్చాడు ఆ పట్టు నుంచి విడిపించుకుని శ్రీకృష్ణుడు. అలా ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ ఉన్నాడు మళ్ళీ ఏనుగు చూచింది. గోవిందుడు కనిపించకపోయేసరికి కువలయా పీడానికి క్రోధం పెల్లుబికింది. ఆ ఎక్కడ వాడు అంటూ మళ్ళీ తొండంతో మహాసాగర మధ్యంలో పరిభ్రమించేటువంటి మందరగిరి పర్వతంలా గిరగిర గిరగిర ఒక్కసారి తిరగడం మొదలుపెట్టింది. వాసన పసిగట్టింది. కృష్ణుడున్నటువంటి చోటెక్కడో తెలుసుకున్నది. ఆ అడుగో కృష్ణుడు ఉప్పొంగిపోయింది. ప్రళయకాలంలో యమదండంలా ప్రచండమైనటువంటి తన తొండాన్ని క్రిందకు వంచి ఆ పద్మలోచనుని వంచించి చుట్టి పట్టుకొని ఒక్కసారి అలా పైకి ఎత్తడానికి ప్రయత్నించింది. మళ్లీ తొండంతో పట్టుకొని పైకి ఎత్తి విసరివేద్దామనుకున్నది. మాధవుడు చలించక తెంపుతో దాని వెనక వైపుకు ఉరికాడు. ఎప్పుడైతే శ్రీకృష్ణుడు ఎగిరి ఏనుగు యొక్క వాలాన్ని చేతితో ఒడిసి పట్టుకున్నాడు, ఏనుగు యొక్క తోకని పరాక్రమంతో 100 మూరలు గిరగిర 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 తిప్పాడు ఆ ఏనుగుని. శ్రీకృష్ణుడు చూడడానికి చిన్నవాడే గాని మహాబలపరాక్రమవంతుడు. గోవర్ధనగిరి పర్వతాన్నే ఎత్తాడు ఈయన మహానుభావుడు, సామాన్యుడా? ఆ మత్తేభం అడ్డుకున్నాడు. అవక్ర విక్రమ పరాక్రమంతో పోరాడడానికి వెనుదీయకుండా కుడి ఎడమలుగా తిరుగుతూ మళ్లీ మాధవుడి మీదకు ఉరికింది.
శ్రీకృష్ణుడు కుంజనం కుడిపక్కకు తిరిగినప్పుడు తాను ఎడం పక్కకి, తాను ఎడంవైపు తిరిగినప్పుడు కుడిపక్కకి తిరుగుతున్నాడు. రొప్పు తెచ్చుకుంటున్నాడు. గిరగిర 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 తిరుగుతోంది. కాఠిన్యమైనటువంటి వహించి శ్రీకృష్ణుడు దాని మీదకు ఎగిరి అలా చెంగలించాడు. ప్రళయకాల మేఘాల నుండి పడినటువంటి కఠోరమైనటువంటి పిడుగులా తన పిడికిలి బిగించాడు, ఈడ్చాడు. గజము యొక్క కుంభస్థలాన్ని ఒక్కసారి ఫళామని గుద్దాడు శ్రీకృష్ణుడు. ఎత్తైనటువంటి అంజనాద్రి లాంటి దాని కుంభస్థలం పగిలిపోయి మొక్కలు చెక్కలైపోయి ఎగిరిపడింది శ్రీకృష్ణుని యొక్క ఆ పిడిగుద్దులకు. ఇభకుంభము నుండి నెత్తురు ఒక్కసారి అలా పస్సన్నలా పొంగింది. నెత్తురు ధారలై కారుతున్నది ఏనుగు యొక్క కుంభస్థలంలో నుంచి. ఆ నెత్తుడు తడిసినటువంటి ఆ నేల ముత్యాలు, ఏనుగు కుంభస్థలంలో ముత్యాలున్నాయి. ఆ ముత్యాలన్నీ జలజల జలజల రాలి తెల్లని ముత్యాల నిండా ఎర్రని రక్తం, ఎర్రని నక్షత్రాల్లాగా ఉన్నాయి. ధరణి మొత్తం ఒక్కసారి అలా సంచరించడం మొదలుపెట్టింది. సుండాలం ఆగలేదు. మోకరిల్లి సంభాళించుకున్నది. మళ్లీ వెంటనే లేచింది. అటూ ఇటూ చూచింది. ముందుకు ఉరికింది. ప్రళయ వేళలో సముద్రాలు ఉత్తుంగమైనటువంటి తరంగాలలో కొట్టుకున్నట్టుగా కులపర్వతాల మాదిరిగా అది మళ్లీ భుజబల సమేతముడైనటువంటి శ్రీకృష్ణుని చేత కొట్టబడింది. మళ్లీ దగ్గరికెళ్ళింది, మళ్లీ కొట్టాడు శ్రీకృష్ణుడు. మళ్లీ భేట. అధికమైనటువంటి క్రోధంతో కువలయాపీడం అని పేరు కలిగినటువంటి ఆ ఏనుగు గోవిందుని ఒక్క మారుగా తన యొక్క తలకాయతో ఒక్కసారి పొడిచింది. నందనందనుడు హస్తలాఘవంతో బాహాబాహి యుద్ధంలో విజృంభించి దానిని తల్లడింపజేశాడు. అప్పుడు మదగజం ఒక్కపోనటువంటి ముక్కంటి బల్లెల్లా, భగ్నమైనటువంటి పురంలా, సముద్రంలో తీవ్రమైనటువంటి జంఝామారుతం వల్ల పాడైపోయినటువంటి పడవలాగా శక్తి కోల్పోయింది. బక్క చిక్కి సుక్కిపోయింది. దాని యొక్క ఈ దీనిలో అలా చెక్కిళ్ల మీద నుంచి వచ్చేటువంటి ధారలు మదధారలు లేనిదైపోయింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. పరాధీనుడైనటువంటి ప్రభాకరుని యొక్క గ్రహణ వేగానికి ఉన్నట్టు విధంగా చంద్రకాంతులతో వెలవెలలాడవలసినటువంటి ఆ ఏనుగు ఒక్కసారి అలా కింద పడిపోయి బాధపడడం మొదలుపెట్టింది. అట్టి పౌరుష ప్రతాపవంతుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క దివ్యలీలలు వినండి. ఆ కువలయా పీడమును ఏ విధంగా ఆయన శిక్షిస్తున్నాడో ప్రాణాలు తీశాడు మహానుభావుడు. అట్టి పరమాత్మ యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామము సమర్పిస్తూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.